ప్రపంచంలో ఎన్నో రకాల వ్యాధులున్నాయి. కొన్ని సాధారణమైనవి, కొన్ని అరుదైనవి, కొన్ని విన్నా నమ్మలేనివి. రాత్రి అయినప్పుడు మనం అలసిపోయి నిద్రపోవడం సహజం. కానీ సూర్యుడు అస్తమించగానే వారి శరీరం పూర్తిగా నిష్క్రియంగా మారిపోయే పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో అనే గ్రామంలో ఉన్న ఇద్దరు అన్నదమ్ములకు సూర్యుడు ఉన్నంత వరకు అన్ని సజావుగా ఉంటాయి. కానీ సూర్యాస్తమయం అవగానే వారి శరీరం ఒక్కసారిగా నిష్క్రియంగా మారిపోతుంది. వైద్యులు కూడా ఆశ్చర్యపోయారు, ప్రపంచంలో ఇలాంటి వ్యాధి మరి ఎక్కడా లేదని. అందుకే వారికి ఒక పేరు వచ్చింది, సోలార్ కిడ్స్ అని. పగటి వేళల్లో ఈ పిల్లలు మామూలు పిల్లల్లాగే ఉంటారు, ఆడతారు కూడా, అల్లరి కూడా చేస్తారు, పాఠశాలకు కూడా వెళ్తారు. సూర్యరశ్మి ఉన్నంత వరకు వీళ్ళల్లో అమితమైన ఉత్సాహం ఉంటుంది. కానీ సూర్యుడు అస్తమించగానే పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. వారి చేతులు, కాళ్ళు కదలవు, మాటలు రాకుండా శరీరం పూర్తిగా ఆగిపోతుంది. వాళ్ళ బయట ఉంటే కుటుంబ సభ్యులు వారిని ఎత్తుకుని ఇంటికి తీసుకువెళ్ళాలి. సూర్యుడు ఉన్నంత వరకు మాత్రమే వీళ్ళ శరీరం పనిచేస్తుంది. సూర్యరశ్మి తగ్గితే శక్తి శూన్యం అవుతుంది. వాళ్ళ శరీరం సూర్యరశ్మి నుంచి శక్తి పొందుతున్నట్లు కనిపించే ఈ విచిత్ర లక్షణం వల్లే వారిని ప్రపంచం సోలార్ కిడ్స్ అని పిలవడం ప్రారంభించారు. వైద్యులు అనేక పరీక్షలు చేశారు. రక్త నమూనాలు, జన్యుపరమైన విశ్లేషణ, చుట్టుపక్కల మట్టి, గాలి కూడా పరీక్షలు చేశారు. కానీ ఖచ్చితమైన కారణం ఇంకా కనిపెట్టలేకపోయారు. జన్యుపరమైన మార్పు వల్ల నాడీ వ్యవస్థలో సమస్య ఉండవచ్చు అని మాత్రమే ఊహిస్తున్నారు. చివరికి వైద్యులు ఒక చికిత్సను ప్రయత్నించారు, డోపామైన్ మందు. ఈ ఔషధం ఇవ్వడంతో మొదటిసారిగా ఈ ఇద్దరు అన్నదమ్ముళ్ళు రాత్రిపూట కూడా కదలగలిగారు, నడవగలిగారు, మాట్లాడగలిగారు. ఇది వారి కుటుంబాన్నే ఆశ్చర్యపరిచింది. ఇంతకు ముందు ఎప్పుడు లేని ఈ రహస్యమైన వ్యాధి ప్రపంచ వైద్య శాస్త్రానికి ఇంకా ప్రశ్నగానే ఉంది. వారి ఆరోగ్యం ఇంకా పర్యవేక్షణలోనే ఉంది. సైన్స్ కి వైద్యానికి ఇంకా ఎన్నో రహస్యాలున్నాయి. మరియు ఈ పిల్లలు అవన్నీ వెలికి తీసే ప్రయాణంలో ఒక ముఖ్యమైన అధ్యయనంగా మారారు. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.